Hi friends, good evening. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు రోటి చట్నీ మీద గాలి మళ్ళిందండి. ఈరోజు రోటి చట్నీ చేద్దామని చెప్పి కొన్ని కొత్తిమీర తెచ్చాడు బాబు. ఇదిగో శుభ్రంగా కడిగానండి. చక్కగా అరకాయ టమాటాలు తెచ్చారు రెడ్డి గారు. ఆ టమాటాలు కాస్త పచ్చిమిరపకాయలు ఇవ్వండి. పచ్చిమిరపకాయలు నీట్గా కడిగేసి పొయ్యి మీద పెట్టేస్తానండి. చక్కగా కొంచెం చింతపండు వేసుకుంటే పుల్ల పుల్లగా కమ్మగా ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే దీనికి కావాల్సినండి పసుపు, గల్లుప్పు, వెల్లిపాయ, జీలకర్ర. ఫస్ట్గా మనం పచ్చిమిరపకాయలు మగ్గ పెట్టుకుందామండి. ఉల్లిపాయ, సారీ, టమాటా ముక్కలు కోసుకొని ఇవి కూడా మగ్గ పెడదామండి. ఇదిగోండి పచ్చిమిరపకాయలు చక్కగా మంచిగా మగ్గినాయండి. కొత్తిమీర కూడా మగ్గింది. టమాటా ముక్కలు, చింతపండు కూడా మగ్గ పెట్టుకున్నామండి. ఫస్ట్గా పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఇందులో ఉప్పు పసుపు వేద్దామండి. కొద్ది పసుపు, గల్లుప్పు కాస్తంత. చక్కగా దీన్ని కొద్దిగా నలిగిన తర్వాత అప్పుడు కొంచెం కొత్తిమీర వేద్దాం.
ఏం ఇట్లా?
ఇదిగోండి దీన్ని గుజ్జు గుజ్జుగా నూరుకుందామండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకుందామండి. అమ్మట దీని చేతి అమ్మట.
ఓడిపోతే నువ్వు ఒకటా, నేను ఒకటా, నువ్వు ఒకటా, నేను ఒకటా.
కొత్తిమీర కొద్దిగా కట్ట తీసుకొస్తే సగం పాడైపోయింది, సగమే మిగిలిందండి. కొద్ది తెరపడదా కొద్ది పుదీనా
అయిపోయింది. బా లాస్, లాస్.
వేడి వేడిగా ఉంది కదండి, ఇప్పుడే కదా మగ్గింది.
లాస్ట్ ప్లేస్ మందే.
గమ్మున లేపి నూరదామంటే భయం వేస్తుంది, చిన్న కళలో పడుతుంది భయం వేస్తుంది. లూజ్గా ఉండడం వల్ల నిదానంగా నూరాల్సి వస్తుందండి దీన్ని. కొత్తిమీర కూడా ఉందండి ఇంట్లో చక్కగా, అది సారీ పుదీనా కూడా ఉంది.
టూ
అది కోద్దాం అనుకున్నాం, కొద్దిగా ఊపోయిందని కంగారుగా ఈ కొంచెం ఈ పూట నూరుకుందామని ఆలోచన దీన్ని నూరుకుంటున్నాను.
దొరికిండు.
రోడ్డు పట్టిన పచ్చడి చక్కగా మంచి కమ్మగా ఉంటుందండి. వేడి వేడి అన్నం కొద్దిగా నెయ్యి చుక్క వేసుకుని తింటే చక్కగా ఉంటుందండి. ఈ మధ్య కొంచెం తక్కువ రోడ్డు చట్నీ చేయడం, ఆరోగ్యం మంచిగా లేక.
ముందర దూసుకుంటూ పోతున్నాడు.
ఇవి కూడా నలిగిపోయేస్తాను కమ్మ నలిగితేనే.
ఒక మ్యాచ్ ఆడుతున్నాను ఇప్పుడు దాకా విన్నాడు. ఇప్పుడు ఏంటో రోడ్డు మీద ఒక్కడు ఉన్నా.
కాస్తంత జీలకర్ర, ఏది వేసుకున్నా ఏది వేసుకోకపోయినా ఉప్పు, జీలకర్ర, వెల్లిపాయ సూపర్గా వేసుకుంటే మంచిగా ఉంటాయండి, కమ్మగా ఉంటుందండి. చట్నీ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. మొత్తం తొక్కలు తొక్కలు కాబట్టి మొత్తం నలిగిపోవాలండి జీలకర్ర, వెల్లిపాయ.
పాడా అరే బాగా.
అది ఇప్పుడు నేను అలా పెట్టిస్తా. ఇద్దరు అలా ఇద్దరు అక్కడ ఒకటి అంటే ఇద్దరు. అమ్మ, నాకు ఒక్కళ్ళు. ఇంకా నేను ఒక్కరు. నాకు అమ్మాయి నవ్వుతుంది, అమ్మాయి అమ్మాయి నువ్వు ప్లేస్. ఏం పోతుంది? ఇదిగో తీసుకుని పోతుంది.
చక్కగా మెత్తగా నలిగిందని ఇప్పుడు దీన్ని తీసేసి తాలింపు పెట్టేసుకుందామండి. ఫోటో.
ఇదేంట్రా?
ఇది కొంచెం ఈ విధంగా నూరుకొచ్చాను. నేను తాలింపు పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఎల్లిపాయ జీలకర్ర వేసాను కదండి, కొంచెం ఎండుమిరపకాయలు వేసానండి. కావాలంటే కరివేపాకు వేసానండి. కానీ ఈరోజు చక్కగా మన కొత్తిమీర టమాటా చట్నీ మాత్రం సూపర్ సూపర్ వేడి వేడి అన్నంలో కమ్మగా చక్కగా ఉంటుందండి. నాకు, మా పాపకి, మా రెడ్డి గారికి, మా పిల్లలకి అందరికీ కూడా ఈ కొత్తిమీర టమాటా మాత్రం చాలా ఇష్టం అండి. ఈరోజు మాకు చికెన్ కూడా తిన్నాం, అంత ఇష్టంగా తింటామండి అందరం కూడాను. ఇదిగోండి తాలింపు అయిపోయింది. ఇప్పుడు చట్నీలో పోసేసుకుందామండి. ఇదిగోండి చక్కగా నా టమాటా చట్నీ, కొత్తిమీర టమాటా చట్నీ రెడీ అయిపోయిందండి. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. నేను చేసే విధానం మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.